పూరీ పట్టణం బయట ఒక చిన్న గ్రామంలో కరుణాబాయి అనే పేద వృద్ధ భక్తురాలు ఉండేది. ధనం లేదు, బలహీనమైన శరీరం, కాని హృదయం మాత్రం జగన్నాథుడితో నిండిపోయి ఉండేది. ప్రతిరోజూ ఉదయం ఆమె దగ్గర ఉన్న కొద్దిపాటి బియ్యం, పప్పు, నెయ్యి కలిపి కిచిడీ వండి, ఓ జగన్నాథా, ఇది నీకే వండాను అంటూ ఎంతో ప్రేమగా సమర్పించేది. ఆ జగన్నాథుడి స్వయంగా తింటున్నాడన్న అనుభూతి చెందేది. కాని ఒకరోజు ఆలయంలోని పూజారి వచ్చి నువ్వు స్నానం చేయకుండా వండిన వంట ఎలా తింటాడు అనుకున్నావు అంటాడు. ఒక రోజు ఆలయానికి వెళ్ళిన కరుణాబాయిని పూజారులు చూసి అన్నారు, ఇంటి కిచిడి దేవుడికి ఎలా సమర్పిస్తావమ్మా? ఇక్కడ రాజభోగం ఉంటుంది. ఆ మాటలతో ఆమె గుండె ద్రవించింది. కాని ఆమె భక్తిని ఎవ్వరూ ఆపలేకపోయారు. ఆ రాత్రి కిచిడీ వండుతూ, నువ్వు తినకపోతే ఎవరు తింటారు నా జగన్నాథా అని కన్నీళ్లు జార్చింది. కిచిడీని చిన్న పాత్రలో పెట్టి దానిని దేవుడి ముందు ఉంచి నిద్రపోయింది. మరుసటి ఉదయం పూరీ జగన్నాథ ఆలయంలో పూజారులు చూస్తే రాజభోగం మొత్తం కనిపించదు. మరి పక్కనే ఉన్న చిన్న పాత్రలో కరుణాబాయి వండిన కిచిడీ చల్లారిపోయి ఉన్నది. అందరూ ఆశ్చర్యంతో దిగ్భ్రమ చెందారు. జగన్నాథుడు స్వయంగా కరుణాబాయి ఇంటికి వెళ్లి ఆమె ప్రేమతో వండిన కిచిడీని ఆస్వాదించాడు. నిజమైన భక్తిలో రుచులేమీ ఉండవు. భగవంతుడు ఆహారం కాదు, హృదయాన్ని చూస్తాడు. ఆ రోజు నుండి ఆలయంలో పూజారులు కూడా కిచిడి ఎలా తయారు చేయాలో నేర్చుకుని ఈరోజు వరకు ఆ ప్రసాదాన్ని తప్పకుండా చేస్తారు. పూరి ఆలయంలో.